భారతదేశం అంటే భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీక అని ఘనపూర్ స్టేషన్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలం పూర్తి కావస్తున్న సందర్భంగా జనగామ జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయంలో మెయిన్ కాన్ఫరెన్స్ హాల్లో ప్రజాపాలన ప్రజా విజయోత్సవ వేడుకలను జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ ఆధ్వర్యంలో ధూమ్ధామ్గా నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్, అదనపు collector revenue Rohit Singh, Jangaon R D O Gopiram, Jangaon A C P Parthasarathi, Ghanpur station A C P Bhim శర్మలతో కలిసి ఘన్పూర్ స్టేషన్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన గావించి వేడుకలను ఆరంభించారు. ఈ సందర్భంగా ఘన్పూర్ స్టేషన్ ఎమ్మెల్యే మాట్లాడుతూ నేడు భారత రాజ్యాంగం ఆవిర్భవించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం వెనుక ఎంతో గర్వకారణమన్నారు. ఈ రోజు మనందరికీ ఎంతో ప్రత్యేకమైన రోజన్నారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున భారత రాజ్యాంగాన్ని రచించారని, రాజ్యాంగ రచనలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రధాన భూమిక పోషించారన్నారు. నిజానికి ఆయన లేకుంటే దేశాన్ని తలుచుకుంటేనే భయం వేస్తుందన్నారు. దేశంలో సమ సమాజం ఏర్పడాలనే లక్ష్యంతో రాజ్యాంగం మనకు కత్తి కంటే పదునైన ఓటు హక్కును కల్పించిందన్నారు. ఆ ఓటు హక్కును ప్రజలు అమ్ముకోకూడదని, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా అధికారులు, పెద్ద సంఖ్యలో ప్రజలు, మహిళలు, యువతి యువకులు, పోలీసు అధికారులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
రోజు. అదేవిధంగా రాజ్యాంగం రచించి ఆమోదంలోకి వచ్చి నేటికి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న రోజు. రచించిన రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అమలులోకి తీసుకొచ్చిన సంగతి మీ అందరికీ కూడా తెలుసు. దాన్ని మనము చాలా గొప్పగా గణతంత్ర దినోత్సవంగా, రిపబ్లిక్ డేగా జరుపుకుంటాం. ఇంత పెద్ద భారతదేశం, ఆంగ్లేయులు భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చే సమయంలో భారతదేశం గురించి చాలా మాటలు చెప్పారు వారు. ఈ దేశము అనేక సంస్కృతులు అనేక ఉంది అని చెప్పి ఆంగ్లేయులు చెప్పడమే కాకుండా మీ భారతదేశానికి ఒక రాజ్యాంగం అంటూ లేదు, ముందుగా మీరు రాజ్యాంగాన్ని తీసుకు రచించుకొని రండి అని చెప్పారు. అప్పుడే రాజ్యాంగ పరిషత్ ఏర్పడ్డది. ఆ రాజ్యాంగ పరిషత్తులో భారతదేశంలోని మేధావులందరూ ఉన్నారు. కానీ ప్రధాన భూమిక పోషించిన వాళ్ళు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఇంతకుముందే తెలంగాణ సాంస్కృతిక విభాగం వారు ఒక చక్కటి పాట పాడారు. రాజ్యాంగం తప్పు కాదది, తప్పు చేస్తున్నది పాలకులు, తప్పు చేస్తున్నది అధికారులే తప్ప ప్రజలు కాదు, రాజ్యాంగం కాదని కూడా ఒక మాట స్పష్టంగా చెప్పాడు. ఈ రెండు విషయాలను కూడా మనం గుర్తు పెట్టుకోవాలి. నాకు పరిపూర్ణమైన విశ్వాసం ఉన్నది, భారతదేశంలో ఈ రోజున కూడా రాజ్యాంగం పదిలంగా ఉంది అంటే, ప్రజాస్వామ్యం పదిలంగా ఉంది అంటే దానికి కారణము దానికి కారణం సామాన్య ప్రజలే చెప్పడంలో నాకు ఎలాంటి సందేహం లేదు. మనం అనుకునే ఇంటలెక్చువల్స్ కావచ్చు, మనం అనుకునే బిలియనీర్స్ కావచ్చు, మనం అనుకునే పారిశ్రామికవేత్తలు కావచ్చు, మనం అనుకునే కార్పొరేట్ శక్తులు కావచ్చు, చాలా సందర్భాల్లో నేను ఓటు హక్కు వినియోగించుకోరు. ఓటు వేసేది ఎవరు? గ్రామీణ ప్రాంతాలలో, పట్టణ ప్రాంతాలలో పేదరికంలో ఉన్నవారు మాత్రమే ఎక్కువగా, పేదరికంలో ఉన్నవాళ్ళు, మధ్యతరగతికి సంబంధించిన వాళ్ళు ఎక్కువగా ఓటు హక్కు వేస్తారు. కాబట్టి వీళ్ళ చేతుల్లోనే ప్రజాస్వామ్యం భద్రంగా ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ పవిత్రమైన రోజున, ఈ ప్రత్యేకమైన రోజున రాజ్యాంగం పైన మనం ఇంతకుముందు ప్రారంభంలోనే మనము ప్రమాణం చేశాం. నేను మీ అందరినీ కూడా కోరుతున్నాను, ఇవాళ కడియం శ్రీహరి అనే ఒక వ్యక్తి మారుమూల గ్రామంలో ఒక పేద దళిత కుటుంబంలో పుట్టి డాక్టర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ద్వారా సిద్ధించిన, లభించిన విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో రిజర్వేషన్ సౌకర్యాన్ని ఉపయోగించుకొని ఈనాడు మీ ముందు తల ఎత్తుకొని ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో మాట్లాడుతున్నాడంటే అది నాకు రాజ్యాంగం ఇచ్చిన భిక్ష అని చెప్పి నేను ఈ సందర్భంగా పోరాటం చేసి కేంద్ర ప్రభుత్వం యొక్క మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు పూర్తయి పదకొండవ సంవత్సరంలో ఉన్నాం. ఈ పదకొండు సంవత్సరాల్లో కూడా మనం ఆశించిన ప్రగతిని సాధించలేకపోయినాం. విద్యాపరంగా చాలా వెనుకబడిపోయినాం. నేను విద్యాశాఖ మంత్రిగా గతంలో పనిచేశాను, మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో కూడా పనిచేశాను. ఏ రకంగా విద్య పట్ల పాలకులు నిర్లక్ష్యం వహించారో నాకు తెలుసు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ బడ్జెట్లో విద్యకు ప్రాధాన్యత ఇవ్వడంలో సముచితమైన స్థానాన్ని పొందలేకపోతున్నారు. ఎడ్యుకేషన్లో ఇన్వెస్ట్మెంట్ పెంచినప్పుడే, విద్యారంగంలో పెట్టుబడులు పెట్టినప్పుడే ఒక చైతన్యవంతమైన సమాజాన్ని, ఒక విద్యావంతమైన సమాజాన్ని మనం నిర్మించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా మనం ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.
ఈ మధ్యనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కార్పొరేట్ స్కూల్స్ కు ధీటుగా ఒక్కొక్క రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్స్ కు రెండు వందల కోట్ల రూపాయలతోని అధునాతనమైన హంగులతోని బ్రహ్మాండమైన రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్స్ నిర్మాణం చేయాలని తలపెట్టి ఇప్పటికే ఇరవై ఎనిమిది రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్స్లకు మంజూరు ఇచ్చింది. చాలా గొప్ప విషయం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి డిసెంబర్ ఏడుకు సంవత్సరం పూర్తిగా వస్తున్న సందర్భంగా గత ప్రభుత్వాలు నోటిఫికేషన్ ఇచ్చి ఉద్యోగాలు ఇవ్వకుండా వదిలిపెడితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ప్రక్రియనంతా పూర్తి చేసి కొత్తగా ఉపాధ్యాయ నియామకాల కొరకు నోటిఫికేషన్ ఇచ్చి ఇప్పటి వరకు యాభై వేల ఉద్యోగ నియామకాలు ఒక సంవత్సరంలో ఇచ్చిన ప్రభుత్వము దేశంలోనే తెలంగాణ ప్రభుత్వం మొట్టమొదటిది అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం పైన ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు ఉన్న ప్రతి నెల తీసుకున్న అప్పుకు మిత్తి వాయిదా చెల్లించవలసిన పరిస్థితుల్లో కూడా సంక్షేమ పథకాలు ఆగకూడదు అనే ఉద్దేశంతో, రైతు అండగా నిలబడాలనే ఉద్దేశంతో ఈ పదకొండు నెలల కాలంలోనే ఇరవై మూడు లక్షల మంది రైతులకు పద్దెనిమిది వేల కోట్ల పంట రుణాలను మాఫీ చేసిన ప్రభుత్వం కూడా దేశంలో ఓన్లీ తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రైతు నిజంగా తలుచుకుంటేనే భయమేస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. రాజ్యాంగంలో ఆనాడు భారతదేశంలో ఉన్న సాంఘిక, విద్యా, ఆర్థిక, రాజకీయ అసమానతలను దృష్టిలో పెట్టుకొని దేశంలో సమసమాజం ఏర్పడాలనే లక్ష్యంతో బడుగు బలహీన వర్గాల వాళ్ళు, అంటరాని తనాన్ని అనుభవిస్తున్న వారు, ఆర్థికపరమైన అసమానతలతో పేదరికంలో కొట్టుమిట్టాడుతున్న వారందరూ కూడా తలెత్తుకొని జీవించాలి అంటే ఈ వర్గాలకు కొన్ని ప్రత్యేకమైన అవకాశాలు, రాయితీలు రాజ్యాంగంలో కల్పించాలని చెప్పి అంబేద్కర్ ఆలోచించి రాజ్యాంగాన్ని రాశాడు. రాజ్యాంగం రాసించిన రచించిన తర్వాత, భారతదేశం రాజ్యాంగాన్ని ఆమోదించిన తర్వాత ఆయన రెండు విషయాలు చాలా స్పష్టంగా చెప్పాడు. ఒకటి, రాజ్యాంగం ద్వారా కత్తి కంటే పదునైన ఓటకు అవకాశం మీకు కల్పిస్తున్నాను. ఆ ఓటకును మీరు అమ్ముకోకండి, ఆ ఓటును మీరు అమ్ముకోకండి, ఎన్నికైన పాలకులకు బానిసలు కాకండి. అందరికీ భారతదేశంలో ముఖేష్ అంబానీ కొన్ని లక్షల కోట్ల ఆస్తిపరుడు అయిన ముఖేష్ అంబానీకి మా జనగామలో ఒక స్లమ్లో ఉంటున్న ఒక నిరుపేద దళిత మహిళ కూడా రాజ్యాంగం ఒకే ఒక ఓటు ఇచ్చింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. కాబట్టి ఓటు అనేది కత్తి కంటే పదునైనది. ఆ ఓటును మీరు సక్రమంగా వాడుకోండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోండి, రాజ్యాంగాన్ని కాపాడుకోండి అని చెప్పి అంబేద్కర్ గారు చెప్పారు. రెండో మాట కూడా చెప్పారు, రాజ్యాంగము ప్రజలకు మేలు చేయకపోతే, రాజ్యాంగం ద్వారా ప్రజలు లబ్ధి పొందలేకపోతే అది రాజ్యాంగం తప్పు కాదు, దాన్ని అమలు చేస్తున్న పాలకుల యొక్క అధికారుల యొక్క తప్పని కూడా.